వాలంటీర్లతో వైసీపీ పత్తిపాడు నియోజకవర్గ అభ్యర్థి బలసాని కిరణ్ సమావేశం. కానుకలు ఇచ్చి వైసీపీకి అనుకూలంగా పనిచేయాలని విజ్ఞప్తి. పత్తిపాడు నియోజకవర్గం పత్తిపాడు మండలం మరియు వట్టిచేకూరు మండలం నుండి గుంటూరు కార్యాలయానికి వచ్చిన వాలంటీర్లు సమావేశాన్ని అడ్డుకోవడానికి వచ్చిన రామాంజనేయులు వాహనంపై వైసీపీ శ్రేణుల దాడి. వైసీపీ దాడిపై ఫిర్యాదుకు నల్లపాడు పోలీస్ స్టేషన్ కు వచ్చిన రామాంజనేయులు.
ఈ ఆఫీస్ దగ్గరికి రావటం ఏంది? ఈ ఆఫీస్ దగ్గరికి రావటం ఏంది? మీ ఆఫీస్ దగ్గరికి వచ్చారా? వెళ్ళి కాదు కాదు, వెళ్ళి కాకండి, కాదు, వెళ్ళి కాకండి, వెళ్ళి కాకండి. ఈ ఆఫీస్ దగ్గరికి రావటం ఏంది? ఏంది? ఏడకి రావటం ఏంది? ఏడకి రావటం ఏంది? ఏడకి రావటం ఏంది? ఈ ఆఫీస్ దగ్గరికి రావటం ఏంది? దేనికి వచ్చారు?
నువ్వు వచ్చావు చూపియానా? ఎప్పుడు వెళ్ళి వెనక్కి వెళ్తున్నావుగా? నువ్వు దిగు, నువ్వు దిగనా? నువ్వు దిగు చూపియానా?
ఎందుకు వచ్చారు? నీకు తెలీదా ఎందుకు వచ్చారా? నువ్వు కూడా వచ్చావు కదా, దేనికి వచ్చారు? దేనికి వచ్చారు అంటున్నా?
మేమేడా ఉన్నాం, మేము ఆపడానికి మేమేడా ఉన్నాం, మీరే వస్తున్నారు.
దేనికైనా ఓకే, దేనికైనా
దేనికైనా సిద్ధం.
వాళ్ళని ఆపండి సార్, వాళ్ళని ఆపండి.
ఎల ఎలక్షన్ కమిషన్ వారి ఆదేశాల మేరకు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత వాలంటీర్స్ కానీ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ కానీ ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఎలక్షన్ ప్రాసెస్లో ఇన్వాల్వ్ కాకూడదు, వాళ్ళని ఏ రకంగా కూడా ఉపయోగించకూడదు అన్నటువంటి స్పష్టమైన ఆదేశాలు ఉన్నప్పటికీ పత్తిపాడు నియోజకవర్గం వైసీపీ నాయకులు ఇన్ఛార్జి గారి ఆధ్వర్యంలో మరి గత రెండు రోజులుగా వాలంటీర్లతో మీటింగులు నిర్వహించడం, వారి ద్వారా ఓటర్ లిస్టులో క్యాస్ట్ వైజు తర్వాత పార్టీ వైజు ఐడెంటిఫికేషన్ మార్క్ చేయడం, దానికి వాళ్ళకు ప్రతిఫలంగా ఐదు వేల రూపాయలు స్వీట్ ప్యాకెట్ ఇవ్వడం, మరి ఇది జరుగుతూ ఉంటే పత్రికల్లో కూడా ఈ విషయాలన్నీ కూడా పబ్లిష్ అయ్యాయి. సరే, ఏం జరుగుతుంది అన్నటువంటి విషయం మీద మా పార్టీ కార్యకర్తలు, లీడర్లు కొంతమంది అక్కడికి వెళ్ళడం జరిగింది. ఇంకా వాళ్ళ కార్యాలయానికి కూడా వెళ్ళలేదు, రోడ్డు మీదే ఉండి అబ్జర్వ్ చేస్తున్నారు. అక్కడ మీటింగ్ జరుగుతుందన్నటువంటి విషయం వాస్తవం అని తెలిసిన తర్వాత, వాలంటీర్స్ కూడా ఉన్నారని తెలిసిన తర్వాత అక్కడికి వెళుతున్నటువంటి ఒక వాలంటీర్ని కూడా వీళ్ళు ప్రశ్నించి ఆయన్ని నిలదీసిన తర్వాత ఇది జరుగుతుందనే విషయాన్ని నాకు తెలియజేశారు. సో నేను అక్కడికి వెళ్ళడం జరిగింది. మా లీడర్స్తో మేము మాట్లాడుతున్నాం అబ్జర్వ్ చేద్దామని. అంతలోపల సడన్గా మరి వైసీపీ పార్టీ కార్యాలయం అనబడేటటువంటి ఆ ప్లేస్ నుంచి ఒక ఇరవై ఇరవై ఐదు మంది, ఒక ముప్పై మంది దాకా ఉంటారు. వాళ్ళు వచ్చేసి సడన్గా ఏమి డిస్కషన్ లేకుండా మా పార్టీ ఆఫీస్కి ఎందుకు వచ్చారు, మీకేం పని అంటే, మేము పార్టీ ఆఫీస్కి మేము రాలేదు, రోడ్డు మీద ఉన్నాము, ఇక్కడ వాలంటీర్స్తో మీటింగ్ జరుగుతుంది అన్నటువంటిది ఒక ఒక ఊహ వచ్చింది, ఒక ఫిర్యాదు వచ్చింది. ఆ ఫిర్యాదు మేరకు ఇక్కడ ఏమిటి అనేటువంటిది మా వాళ్ళు తెలుసుకోవాలని వచ్చారు తప్ప ఏం లేదు అంటే అంటే అంతలోపల కొంతమంది మా కారు అద్దాలు, తర్వాత మా కారు ముందు ఉన్నటువంటి ఫిక్చర్స్ వీటిని అన్నింటిని కూడా డ్యామేజ్ చేయడం జరిగింది. తర్వాత మా గోపాల్ అనేటువంటి మా లీడర్ని కూడా, డివిజన్ ప్రెసిడెంట్ మీద కూడా వాళ్ళు చేయి చేసుకోవడం అనేటువంటి జరిగింది. ఈ విషయం మీద మేము వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాం. సో ఇది ఇక్కడ నేను చెప్పాల్సింది ఏంటంటే, గతంలో కూడా నిబంధనలకు విరుద్ధంగా అధికారులు, పోలీ పోలీస్ అధికారులు కానీ, రెవెన్యూ అధికారులు కానీ, ప్రభుత్వ కార్యకలాపాల్లో ఎండిఓలు కానీ, మరి వైసీపీ ఇన్ఛార్జ్ చేత ప్రభుత్వ కార్యక్రమాలు నిర్వహించారు. ప్రభుత్వానికి సంబంధించినటువంటి చెక్కులు పంపిణీ కానీ లేదా కార్యక్రమాల్లో కానీ ఇన్వాల్వ్ చేయడం అనేటువంటిది చేశారు. మరి అది జరిగిన తర్వాత ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కూడా కోడ్ అమల్లో ఉండంగా కూడా నియమ నిబంధనలు తుంగలో తొక్కి మరి దాన్ని అబ్జర్వ్ చేయడానికి వెళ్ళినటువంటి పార్టీ కార్యకర్తల మీద దౌర్జన్యం చేయడం అనేటువంటిది వైసీపీ నాయకులకే చెల్లుబాటు అవుతుంది. ఇలాంటి దౌర్జన్యాలు మేము ఎటువంటి పరిస్థితుల్లో సహించము. దీని మీద ఎంతవరకు వీలైతే అంతవరకు కూడా పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
రామాంజ.